You are at the most dangerous time in your life. డిగ్రీ ఉంది కానీ స్కిల్ లేదు, కల ఉంది కానీ క్రమశిక్షణ లేదు. Your friends are scrolling, wasting time, maybe escaping reality with negative habits. And the biggest lie you telling yourself is, I will start next year. But the new year is just a date. The change starts today. వచ్చే సంవత్సరం మీరు నిజంగా గెలుస్తారని నిర్ధారించుకోవడానికి ఇది ఒక ultimate action plan. Stick with me for the next 10 minutes to know this ultimate action plan. ఇప్పుడు మనం మీరు ఎల్లప్పుడూ జయించాలి అనుకుంటున్న 3 బిగ్గెస్ట్ స్ట్రగుల్స్ గురించి మాట్లాడుకుందాం. The triple threat. Number 1, the time theft. సమయాన్ని దొంగలించడం. మీరు స్క్రోల్ చేయడానికి రోజుకు 3 గంటలు కోల్పోతున్నారు. అంటే ప్రతి సంవత్సరం ఒక నెల మొత్తం. The phone gives you the cheap and easy dopamine. మీ మెదడు ఇప్పుడు కష్టపడి పనిచేయడాన్ని ద్వేషిస్తుంది. మీరే మిమ్మల్ని బద్ధకస్తులుగా మార్చుకుంటున్నారు. Number 2, the fear of the future. Me future గురించి మీరే భయపడడం. మీరు మీ ప్రారంభాన్ని ఇతరులతో నిరంతరం పోల్చుకుంటున్నారు. ప్రయత్నించి విఫలమవ్వడం కంటే ఏమీ చేయకుండా ఉండడం మీకు ఎంతో సుఖంగా అనిపిస్తుంది. We must break this cycle. Number 3, the escape trap. తప్పించుకునే ఉచ్చు. తెలివైన మరియు చదువుకునే యువత ఎందుకు చెడు అలవాట్ల వైపు మొగ్గు చూపుతున్నారు? ఎందుకంటే they are trying to escape the pressure and the uncertainty of the good job. You need a better coping mechanism. ఈ 3 ట్రాప్స్ను మనం ఎలా అధిగమించాలి? We attack them with 5 non-negotiable pillars of discipline. This is our commitment. Pillar number 1, the execution trigger. Commitment to action. I will start tomorrow అనే అలవాటును మనం అంతం చేద్దాం. We will be using simple short rules to force yourself to start. The starting principle is movement creates motivation. వాయిదా వేయడాన్ని వెంటనే చంపే ఎక్స్ట్రా 5 మినిట్ రూల్స్ కావాలంటే stay tune to our channel. రాబోయే the 50-day commitment షార్ట్స్లో ఫస్ట్ షార్ట్ అదే. Don't miss it. Pillar number 2, the unbreakable wall. Commitment to force. మీ ఫోనే మీ ఫోకస్కి పెద్ద ఎనిమి. మీ వర్క్ టైంకి మీ డిస్ట్రాక్షన్ టైంకి మధ్య ఒక దృఢమైన గోడను కడదాం. ఇది ఇంటర్నెట్ను వదిలేయడం గురించి కాదు, దానిని కంట్రోల్ చేయడం గురించి. Pillar number 3, the CEO mindset. Commitment to value. మీరే మీ జీవితానికి CEO. ఒక CEO చిన్న చిన్న పనులపై సమయాన్ని వృధా చేయరు. ప్రతిరోజు మీ కెరీర్కు లేదా మీ స్కిల్కు సహాయపడే మీ 3 హై వాల్యూ టాస్క్లను గుర్తించాలి. ఆ 3 పనులు చేయకపోతే మిగతావి చేసినా ప్రయోజనం లేదు. Pillar number 4, the momentum engine. Commitment to consistency. నిజమైన విజయం అంటే ఒకేసారి పెద్దగా కష్టపడడం కాదు, ప్రతిరోజు కొద్దిగైనా ముందుకు వెళ్ళడం. మీరు కింద పడ్డా తక్షణమే లేచి నిలబడడానికి కొన్ని నియమాలు పాటించాలి. Consistency is your only super power. Pillar number 5, the future proof skill set. Commitment to growth. డిగ్రీలు వెనక పడకండి, స్కిల్ వెనక పడండి. ప్రతిరోజు ఒక స్కిల్ నేర్చుకోండి.
You must commit to learn daily. ఈ కమిట్మెంట్ మిమ్మల్ని ఈ రోజు కంటే 50వ రోజున బలంగా ఉండేలా చేస్తుందని మీకు హామీ ఇస్తుంది. ఇప్పుడు మీ దగ్గర బ్లూ ప్రింట్ ఉంది. The 5 pillars of discipline: focus, value, consistency and growth. Now you need the daily push. ఈ రోజు నుంచి మన ఛానల్లో the 50 day transformation ఛాలెంజ్ను మొదలు పెడతాం. ఇంకా ప్రతిరోజు ఈ 5 పిల్లర్స్ ఆధారంగా ఒక కొత్త శక్తివంతమైన 60 సెకండ్ల షార్ట్స్ మన ఛానల్లో వస్తాయి. Your job is simple. Watch the daily shorts and execute the action immediately. Commit to your new self. Go to the short section, find the day 1 short and start the challenge immediately. ఈ 50 డేస్ ట్రాన్స్మిషన్ ఛాలెంజ్లో ఫస్ట్ షార్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెంటనే వెళ్ళి చూడండి. కొత్త సంవత్సరం వచ్చాక కూడా మీరు ఇదే చోట ఉండకూడదు. Let the new year find the new you. ఇలాంటి మరెన్నో ఇంపార్టెంట్ ఇంపాసిబుల్ పల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned to the Impossible Pulse.